స్వామి, తాయారమ్మ గారి పిండ ప్రదానం గురించి అహల్యకి చెప్పాలి, అసలు మీరే నాకు సహకరించాలి స్వామి అని దేవుడు భారం వేస్తూ పంతులు గారు ఇంకా అహల్యతో మాట్లాడటానికి లోపలికి వస్తూ ఉంటారు. అప్పుడు ఇంట్లో అందరిని పలకరిస్తూ ఉంటారు. సుభద్రను పలకరిస్తూ ఉంటారు. సుభద్ర కూడా పంతులు గారిని పలకరిస్తూ ఉంటుంది. అంటే ఈరోజు గుళ్ళో మీదే మొదటి పూజ చేశాం, అలా శుభం జరగని చెప్పేసి పూజ చేశానమ్మా, ప్రసాదం ఇద్దామని వచ్చానమ్మా అని పంతులు అంటూ ఇదిగోండి అని సుభద్రకి ఇస్తూ ఉంటారు. సంతోషం, కూర్చోండి కాఫీ తీసుకొస్తా అని సుభద్ర అనగానే ఇప్పుడేం వద్దమ్మా, నాకు అవతల వేరే పని ఉంది, ఈసారి వచ్చి తీసుకుంటా అని వెళ్ళడం సిద్ధమవుతూ ఉంటారు. ఇంకా అహల్యతో మాట చెప్పి అనుకుంటారు. అమ్మ మళ్ళీ ఒక నిమిషం ఆగి, అంటే రేపు మహాలయ అమావాస్య, చనిపోయిన వాళ్ళు ఎవరంటే కర్మక్రియలు అలాగే పిండ ప్రదానం జరిపిస్తే చనిపోయిన వాళ్ళ ఆత్మ శాంతిస్తుంది అని అహల్యకి ఇండైరెక్ట్లో పంతులుగా చెప్తూ ఉంటారు. ఇంకా సుభద్ర ఇంకా అలాగే చూస్తూ ఉంటుంది. అలాంటి కార్యక్రమం ఏమంటే రేపు పెట్టుకోండి అమ్మ అని చెప్పి పంతులు గారు ఇండైరెక్ట్లో అహల్య చెప్తూ ఉంటారు. ఇంకా భానుమతి చాలా కోపం వచ్చి ఏ పంతు శుభాన్ని ప్రాణం తీసుకొచ్చి అశుభం చావు పొండాలంటావేంటి అని కోపంగా మాట్లాడుతుంది. అంటే అమ్మ, ఎవరికైనా ఆత్మశాంతి జరగకపోతే ఇంట్లో కొన్ని సమస్యలు తిరిగి తిరిగి వస్తూ ఉంటాయి కదా, అందుకేనమ్మా అని పంతులు గారు అన్నమాట. ప్రస్తుతానికి ఇంట్లో ఎవరు పోలేదులే, పోయేలు ఉన్నారు కానీ ఇంకా పోలేదు అని అహల్యను చూస్తూ భానుమతి కోపంగా మాట్లాడుతుంది. పోతే చెప్తా, అప్పుడు మీరు వచ్చి పెడదగానిలే అని భానుమతి చాలా కోపంగా అహల్యను చూస్తూ అంటుంది. అదే పెండాలు వచ్చి పెడదగానిలే అని అంటూ ఇదిగో మీరు వెళ్ళండి అని భానుమతి అనగానే వస్తానమ్మా అని చెప్పి అహల్యను చూసి పంతులు అంటూ ఉంటారు. గౌతమ్కి అహల్య సిచ్యువేషన్ అంతా అర్థమవుతుంది. ఇంకా పంతులు గారికి వెళ్ళొస్తానని చెప్పి వెళ్ళిపోతూ ఉంటారు. ఇంకా భానుమతి కూడా తన రూమ్కి వెళ్ళిపోతుంది. అవును అదేంటి ఇలా మాట్లాడుతుంది, మీ తాతయ్య చనిపోయాడుగా కార్తీక్ అనగానే ఈవిడ దగ్గర పోయాకే ఆయన మనసాన్ని దొరికింది, మళ్ళీ గుర్తు చేసి పోయిన వాళ్ళని ఇబ్బంది పెట్టుకొని అవంతిక అనగానే ఇంకా కార్తీక్ని ఏం తినండి వాటర్ తాగి కామ్గా పెట్టి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇంకా అహల్య ఆలోచిస్తూ ఉంటుంది, గౌతమ్ చూస్తుంటుంది, గౌతమ్ ఆయన గమనిస్తూ ఉంటాడు. అవంతిక ఇంకా రూమ్లోకి వెళ్తూ ఉంటుంది. అదే పని టెన్షన్ అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. అప్పుడే అతిథి వచ్చి ఏంటి ఒకళ్ళు డల్గా ఉన్నారు, ఇంకొకరు చిరాగ్గా ఉన్నారేంటి, ఏమైంది అతిథి అనగానే ఏమీ కాలేదు, ఏమీ చేయలేకపోతున్నాం అని చెప్పేసి అవంతి కనుక ఇప్పుడు ఏం కావాలి, ఏం చెయ్యాలి అని అర్థంగానే ఇదిగో నీ వల్ల కాదులే వదిలే, మా బాధలు మేము పడతాంలే అని అవంతి కనుకనే చెప్తేనే తెలిసేది అని అర్థంగానే ఏంటి చెప్పేది, అసలు వచ్చిన పని ఏంటి, చేసేదేంటి, ఆ ఆహారాన్ని ఇంట్లో పంపించేస్తాము, ఆ తర్వాత అన్నయ్యకి నీకు పెళ్ళి, ఆ తర్వాత నాకు నందు పెళ్ళి అని చెప్పేసి అన్నావు కదా, ఇక్కడ ఏం జరుగుతుంది, ఇక్కడ అహల్య నెమ్మదిగా ఇంట్లో పాతిపోతుంది, నువ్వేమో ఊరుపడి తావు తిరుగుతున్నావు అని శ్రావ్య అనగానే ఏ శ్రావ్య అని చెప్పి అతిథి అనగానే శ్రావ్యని మాట్లాడుతున్నా, గో ఒక పక్కేమో మీ అమ్మ ఏమో నందుకి సంబంధం సంబంధాలు చూస్తుందంట, ఒకవేళ జగన్ జరిగింది అనుకో నందు వేరే పెళ్లి చేసుకున్నాడు, అప్పుడు నేను కూడా కంపెనీగా గ్లాస్ పట్టుకుని కూర్చుంటా, కాకపోతే ఆ గ్లాస్లో విషం ఉంటుంది అతిథి అని మాటలకు ఇదిగో శ్రావ్య అంత దూరం వెళ్ళనే ఉండలే అహల్య అని ఇంట్లో నేను ఉండనే ఉండలే, దానికి ప్లాన్ రెడీ చేసా అని అతిథి అంటుంది. కార్తీక్ వచ్చి అన్నీ వింటూ ఉంటాడు. ఏంటది విషవాన్ని అవంతి కనుకనే మర్డరా అని చెప్పి కార్తీక్ భయపడుతుంటాడు. ఏం కాదు అని అతిథి ఇంకా బాటిల్ చూపిస్తూ ఇదిగో ఇది అహల్య ఇంట్లో ఉండి నాకు గౌతమ్ లైఫ్లో ఉండి పంపించడానికి యాజ్ ఎ డాక్టర్గా నేను తయారు చేసిన మెడిసిన్ అని చెప్పి అతిథి చూపిస్తూ ఉంటుంది.
ఏంటిది కడుపులో చేరిందే అనుకో, దాని మీద ఉన్న కడుపు మంట చల్లారుతుంది, దాని కడుపులో మంట రగిలిస్తుంది కదా, దాంతో ఈ ఇల్లు వద్దు ఈ మనుషులు వద్దు అని చెప్పి పారిపోతుంది అని అతిథి అనగానే ఏ అంత పవరా సిస్టర్ కార్తీక్ అనగానే ఏ టేస్ట్ చూస్తావు ఏంటి అదే వద్దులే ఇదిగో అయినా వాళ్ళ కడుపులోకి దీన్ని ఎలా పంపిస్తారు కార్తీక్ అనగానే ఇదిగో మీ అందరూ సపోర్ట్ చెయ్యాలి అతిథి అనగానే ఏం చేయాలి చెప్పు అని శ్రావ్య అడుగుతుంది. ఇదిగో డైనింగ్ టేబుల్ దగ్గర అంత తింటాకు వస్తారు కదా, అప్పుడు అహల్య అందరికీ వడ్డిస్తుంది కదా. అప్పుడు అవంతిక వదిన అని చెప్పి అంటూ ఇదిగో అహల్య అందరూ వడ్డిస్తున్నావు కదా నువ్వు కూడా తిను, ఇదిగో అందరూ చూసేవాళ్ళు నీ ఫుడ్ కూడా మేము తినేస్తామని చెప్పి పస్తులు పెడతాం అనుకుంటారు తిను అని అవంతికని ఏం పర్లేదండి మీరు తినండి అని అహల్యంగానే వెంటనే శ్రావ్యలేసి ఏంటి పర్లేదు అక్క చెప్పింది నిజమే కదా ఉండు అని చెప్పి శ్రావ్య కూడా వెళ్ళి ఇంక ప్లేట్ తేవడం అంతా ప్లాన్ ప్రకారం అంతా చెప్తూ ఉంటారు. శ్రావ్య వంటగదిలో ప్లేట్ తీసుకొచ్చే ముందే ఇంకా అది ఇచ్చిన లిక్విడ్ అంతా ఇంకా పూసేసి కామ్గా వచ్చి ఇంక ప్లేట్లో అన్నం వడ్డించి వాళ్ళకి ఇవ్వడం అంతా ప్లాన్ చెప్పుకుంటారు. వెంటనే ఇంకో తిందు మోన పడుతుంది. అప్పుడు నేను వెంటనే ఒరే బామ్మద్ది మీ ఆవిడ చెడిపోయి రావడానికి కంకణం పెట్టుకుందా ఏంటి కార్తీక్ అనగానే వెంటనే గౌతమ్ తిను అహల్య అని చెప్పి అంటాడు. అప్పుడు ఇంకా అహల్య ఏమో అలా చూసినట్టు తింటాక ఇబ్బంది పడుతున్నావా రా అవంతిక దగ్గర కూర్చోపెట్టి ఇంకా బోన్ తిని అనడం, అలాగే శ్రావ్య ప్లేట్ ఇవ్వడం అదంతా ఇంకా ప్లాన్ గురించి తలుచుకుంటూ ఉంటారు. అలాగే అతిథి వన్ టూ త్రీ అని కౌంట్ చేస్తూ ఉంటుంది. ఎప్పుడైతే అహల్య నోట్లో ముద్ద పెట్టుకుంటుందో ఇగో ఒక్కసారిగా అమ్మ అని చెప్పి పొట్ట పట్టుకుని గట్టిగా అరవడం, ఇంకా నొప్పి తట్టుకోలేక కుప్పకూలి కింద పడిపోయి ఇంకా డొరడం ఏడవడం అంతా ఇంకా అతిథి ఇలా జరుగుతుంది. అప్పుడు గిలగలు కొట్టుకున్న అహల్య ఒకసారిగా లేచి మీ ఇంటికి వద్దాను అని చెప్పేసి ఇలా బయటకు వెళ్ళిపోతుంది అని అత్తగానే సూపర్ అతిథి అవంతిక అంటుంది. ఐడియా మాత్రం చాలా బాగుంది కార్తీక్ అనగానే పర్ఫెక్ట్గా ఉంది, ఇదిగో డాక్టర్ అనిపించుకున్నావు అని శ్రావ్య అనగానే నీ కదా నేను గొప్ప ప్రేమికురాలిని కదా అని అతిథి అనగానే అవును అవంతిక ఒకవేళ ఈ ప్లాన్ వర్కౌట్ అయిపోతే మన పరిస్థితి ఏంటి అని కార్తీక్ అనగానే ఇదిగో ఈ ప్లాన్ పర్ఫెక్ట్గా జరుగుతుందిలే మేము రెడీ అని ఇంకా అవంతిక ఇంకా సరే అని చెప్పి ఇంకా అంటూ ఉంటారు. ఇంకా అందరూ సపోర్ట్ చేస్తుంటారు. అహల్య నా గుండె కొట్టావు కదా నేను నీ కడుపును కొడతానే కాసుకో అని చెప్పి అతిథి ఆయాసపడుతూ ఉంటుంది. అక్కడేమో బుల్లబ్బాయి ఇంకా అదే పనిగా చాలా టెన్షన్ పడుతూ ఉంటాడు. అహల్యని ఎలాగైనా పట్టుకో అని చెప్పి ప్లాన్ వేస్తుంటాడు కానీ తన వల్ల కాలేకపోతుంటుంది. కానీ తను ఎక్కడుందో తెలియట్లేదు కదా అసలు ఏంటో ఈ మధ్య ఎంత కిక్ ఎక్కట్లేదు అని బుల్లబ్బాయి కానీ అవును కష్టం ఎక్కువ ఫలితం తక్కువ కదా, అందుకే ఒళ్ళంతా బంగారం వెతికి వెతికి ఒళ్ళంతా హోమైపోతుంది, దాంతో ఈ మందు నీకు ఆనట్లేదు అన్నా అని బుల్లబ్బాయి మనిషి అంటూ ఉంటాడు. బుల్లబ్బాయి ఇంకా తాగుతూ ఆలోచిస్తుంటాడు. అరే నాకు అర్థమైన విషయం ఏంటంటే నా బంగారు అటు ఇంటి రాక ఇటు మాకు కనపడకుండా బంగారు తెలియకుండా ఎక్కడుంటే ఏం చేస్తుంది అని బుల్లబ్బాయి అనగానే ఏమో నాకు అర్థం కావట్లేదు అన్నా అని చెప్పి ఇంకా అంటూ అప్పుడు ఇంక ఫోన్ మోగుతుంటుంది. ఇంకా బుల్లబ్బాయి మనిషిని చూస్తూ ఇదిగో అన్నా మన తెలిసి తెలియకపోయినా ఈడు మాత్రం ఏదో తెలిసి ఉంటుంది, అందుకే ఫోన్ చేస్తాడని చెప్పి బుల్లబాయ్ మనిషి అనగానే అరే యాత్ర లేదంటే ఇగో కాశ్మీరు జైలు అని చెప్పి ఓ దొబ్బేస్తూ ఉంటాడు అని బుల్లబాయ్ అనగానే ఇంకా బుల్లబాయ్ మనిషి ఇంకా ఫోన్ లిఫ్ట్ చేసి గుడ్ మార్నింగ్ బాస్ అని చెప్పి అంటూ ఉంటారు. ఏంట్రా ఎత్తట్లు ఎత్తట్లు అని చెప్పి రాత్రి పగలు తేడా లేకుండా తాగుతున్నారా అని అనగానే అదేం లేదు బాస్, బాడీ పెయిన్స్ అందుకని బుల్లబ్బాయి కాల్ చేస్తుంటారు. అరే బ్రెయిన్తో పనిచేస్తే బాడీ పెయిన్స్ ఎందుకు వస్తారు బ్లడీ ఫూల్ అని చెప్పి ఇంకా బుల్లబ్బాయి బాస్ అంటూ ఉంటారు. ఇంకా బుల్లబ్బాయి బుల్లబ్బాయి మనిషి ఇబ్బంది పడుతూ ఉంటారు. బ్లడీ ఫూల్సా బాస్, అసలు మీకు అసలు మేమంటే రెస్పెక్ట్ లేకుండా పోయింది, ఇదిగో ఈ పేట రౌడీని అని బుల్లబ్బాయి అనగానే ఇదిగో నీ సెల్ఫ్ డబ్బు నాకు ఎందుకు కానీ అహల్య అడ్రస్ నాకు దొరికింది పంపిస్తా అని ఇంకా బాస్ అనగానే బుల్లబ్బాయి బుల్లబ్బాయి మనిషి షాక్ అవుతుంటారు. ఇదిగో ఆడ పెంట చేయకుండా ఇదిగో వాళ్ళ గురించి మొత్తం జాగ్రత్తగా ఎంక్వైరీ చేయండి అనగానే అలాగే బాస్ అని చెప్పి బుల్లబ్బాయి అంటూ ఉంటారు. ఇదిగో ముష్టి వాళ్ళలాగా ఇంటికి కూర్చోకుండా మొత్తం చూడండి. ఇదిగో ఇంకొక విషయం బుల్లబ్బాయి చిల్లర కక్కుతుపడి ఇదిగో ఆ సైజు గాడు సెకండ్ హ్యాండ్లో మందు కొన్నాడు అని ఇంకా చెప్పగానే ఒక్కసారిగా బుల్లబ్బాయి షాక్ అవుతుంటాడు. ఇదిగో మీరు తాగేది అల్టిమేట్గా మందు కాదు, ఇదిగో ఆవు పంచకాని బాస్ అనగానే ఒకసారి బుల్లబ్బాయి నోట్లో ఊసేస్తూ ఉంటాడు. ఇంకా చాలా కోపంగా సైదులను చూస్తుంటాడు. సైదులు మాయమైపోతూ ఉంటాడు. ఇంకా బుల్లబ్బాయి ఇంకా చిరాకు పడుతూ ఉంటాడు. అహల్య ఇంకా చాలా టెన్షన్ పడుతూ ఇంకా ఆలోచిస్తుంది. ఇదిగో చనిపోయిన వాళ్ళు ఎవరైనా ఉంటే కర్మక్రియలు పిండాలు అన్ని ప్రదానం చేపిస్తే చనిపోయిన వాళ్ళ ఆత్మ శాంతిస్తుంది. అలాంటి కార్యక్రమం ఏమంటే ఇదిగో రేపు పెట్టుకోండి అమ్మా అని చెప్పి పంతులు మాటలు పదే పదే గుర్తు తెచ్చుకుంటుంది. ఇంకా అహల్య పదే పదే వాళ్ళ నానమ్మ అలా ఇందిరా గురించి ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడు ఇంకా గౌతమ్ వస్తూ ఉంటాడు. ఆలోచన చూస్తుంది. అహల్య గారు అహల్య గారిని గౌతమ్ పిలుస్తూ ఉంటాడు. కానీ అహల్య ఏం రెస్పాన్స్ అవుతుంది. మళ్ళీ గౌతమ్ పిలుస్తూ ఉంటాడు. ఏంటని చెప్పి ఆలోచిస్తుంది. ఏంటండి మనసులో లేని పని ఆలోచన పెట్టుకుంటే అది మీ కడుపు బిడ్డ మీద ప్రభావం పడుతుంది, మళ్ళీ మీరు ఏం ఆలోచిస్తున్నారని గౌతమ్ అడుగుతూ ఉంటాడు. కానీ అహల్య ఏం మాట్లాడదు. ఇంకో ట్యాబ్లెట్ వేసుకోమని చెప్పి గౌతమ్ ఇస్తూ ఉంటాడు. ఇంకా అహల్య తీసుకొని ఇంకా ట్యాబ్లెట్ వేసుకుంటూ ఉంటాడు. మీకు ఒక విషయం చెప్పాలి, ఇదిగో పొద్దున పంతులు గారు ఎవరో కాదు, నాకు బాగా తెలిసిన వ్యక్తి అని అహల్యంగానే గౌతమ్ ఇంకా అలాగే వింటూ ఉంటాడు. అలాగే పంతులు చెప్పిన విషయాలు అన్ని అహల్య చెప్తూ ఉంటుంది. రోజు నీకు వచ్చే కష్టాలు పోవని చెప్పేసి ఆ సేవ నేను వేడుకున్నాను తప్ప ఏం చేయలేకపోతానని చెప్పేసి పంతులు గారు అనడం, అలాగే వాళ్ళ నాన్న కొంట్లో బాగున్నప్పుడు అలాగే డబ్బులు సాయం చేయడం, అలాగే ఆమె చనిపోవడం, అలాగే పిండ ప్రదానం చేయించాలనుకోవడం అంతా అహల్య చెప్తూ ఉంటుంది. సరే చేద్దామని చెప్పి పంతులు గారు అనడం అదంతా గౌతమ్ మొత్తం వివరిస్తూ ఉంటుంది. అప్పుడు ఇంకా అతిథి ఇంకా పైకి వస్తూ ఉంటుంది. అమ్మమ్మకి మామయ్యతో కర్మక్రియలు జరిపించాలి అని వాళ్ళు చెప్తూ దానికి ఏర్పాట్లు చేశానని చెప్పేసి చెప్పడానికి వచ్చారు. అలాగే ఇందిరా గారు కూడా చేయించాలి అని ఇంకా అది మీ నాన్నగారు చేస్తే ఆయన ఆత్మ శాంతిస్తుంది, కానీ ఎలాగని ఆలోచిస్తానని చెప్పి అహల్య చెప్తూ ఉంటుంది. గౌతమ్ ఆలోచన పడుతూ ఉంటారు. అంటే మా మాయ అంటే ఎలాగో మేనేజ్ చేయొచ్చు, కానీ మీ నాన్నగారితో అంటే చాలా కష్టంగా ఆలోచిస్తున్నా అని అహల్య అనగానే పంతులు గారు చెప్పినట్టే మీరు ఆలోచించి నేను కూడా ఆలోచించాను.
అని ఎలాగైనా నాన్నతో ఈ కార్యక్రమం జరిపించని చెప్పి నేను ఫిక్స్ అయ్యాను గౌతమ్ అనగానే ఎలా జరిపిస్తారని చెప్పి అహల్య అడుగుతుంటుంది. చెప్తా అని గౌతమ్ కానీ ఏం చెప్తావు అని అతిథి అడుగుతుంది. ఒకసారిగా అహల్య గౌతమ్ కంగారు పడుతుంటారు. ఏంటి మొత్తం విందని చెప్పి భయపడుతుంటారు. ఏం చెప్పాలనుకుంటున్నావు, ఎవరితో చెప్పు అని ఇంకా అతిథి నిలదీస్తూ ఉంటుంది. అంటే అది నీకే చెప్దా అనుకుంటున్నా అని గౌతమ్ గారు నాకా ఏం చెప్తావు, I love you చెప్తావా ఏంటి, మిత్రులు విడిపోయి నువ్వు నన్ను పెళ్లి చేసుకుందాం అని చెప్పి అనుకుంటున్నాను చెప్తావా ఏంటి అని అతిథి అన్న మాటలకి గౌతమ్ కంగారు పడుతుంటారు. చెప్పు నువ్వు చెప్పు గౌతమ్, ఆ మాట చెప్పావు అనుకో ఇదిగో ఈ అహల్యకి మన ఇంట్లోని గుడి కట్టి రోజు పూజ కూడా చేస్తా, చెప్పు గౌతమ్ అని అతిథి నవ్వుతూ అడుగుతూ ఉంటుంది. చూ అతిథి, ఇంట్లో ఏ గొడవైనా సరే నువ్వు బయటకు తాగి లేనిపోయిన ప్రమాదం తెచ్చుకోవద్దు అని గౌతమ్ గారు ఇదా నువ్వు చెప్పాలనుకుంది, నేను ఏదో అనుకున్నా అతిథి అనగా ఏమని చెప్పడానికి, ఇదిగో అహల్య చూడు ఈ రోజున అతిథి బాధ్యత కూడా నీదే అని గౌతమ్ మాటలు అతిథి చాలా కోపం వస్తుంది. కానీ అహల్య ఏం మాడదు. ఆయన తనకి నా బాధ్యత ఇవ్వడం ఏంటి, కావాలంటే నువ్వు తీసుకో, నువ్వు చెప్పినట్టు వింటాను, అంతేగాని తను చెప్తే నేను అసలు వినను అని చెప్పి అతిథి అనగానే చూడు మంచి ఎవరు చెప్పినా వినాలి, ఆ శత్రువు అయినా సరే. అలా వినపోవడం వల్ల చేతిలో ఒంటరిగా అందరూ మిగిలిపోయి చెప్పి గౌతమ్ చెప్పేసి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇంకా అతిథి అలా కోపం ఆలయం చూస్తూ ఉంటుంది. ఆలయం ఇంకా ఏం మాట్లాడలేక అలాగే మౌనంగా ఉంటుంది. ఇంకా అందరూ భోజనం సిద్ధమవుతుంటారు. ఆలయ దగ్గర ఉండి ఇంకా అందరు కొట్టిస్తూ ఉంటుంది. ఇదే మంచి టైం అని చెప్పేసి అతిథి ఇంకా సైకిల్ చేస్తుంటుంది. శ్రావ్య అలాగే అవంతిక ఒకరినొకరు చూసుకుంటారు. ఇంకా శ్రావ్య మెడిసిన్ తీసుకుంటుంది, ఇంకా దాస్తూ ఉంటుంది. ఇదిగో ఆలయ నువ్వు కూడా భోజనం చేయమ్మా అని అవంతిక అంటూ ఉంటుంది. లేకపోతే నీ పసులు పెట్టి నీ ఫుడ్ కూడా మేము తినేసి అనుకుంటారు అందరూ అని అనగానే పర్లేదండి మీరు తినండి నేను తర్వాత తింటాను ఆలయ అంటూ ఉంటుంది. ఇంకా అతిథి అలాగే చూస్తుంది. ఇదిగో ఏంటి అలాగంటావు, అక్క చెప్పింది నిజమే కదా, ఇప్పటికే చిన్న చూపు చూసని చెప్పేసి మీ ఆయన అనుకుంటున్నాడు, ఇప్పుడు అందరూ అనుకోవాలా ఉండు అని చెప్పి శ్రావ్య ఇంక వంటగదిలో వెళ్తుంది. ఇంకా ప్లేట్ తీసుకురావడం సిద్ధమవుతుంది. కానీ గౌతమ్కి ఏం అర్థం కాదు. శ్రావ్య ఇంకా కామ్గా వెళ్ళి ఇంకా మెడిసిన్ తీసి ఇంకా ప్లేట్కి అంతా అప్లై చేస్తూ ఉంటుంది. ఇంకా కామ్గా ఇంకా ఏం తినట్టు ఇంకా బయటకు వస్తూ ఉంటుంది. తనే స్వయంగా ఇంక ప్లేట్లో అన్నం వడ్డించి కూర కూడా వడ్డిస్తూ ఉంటుంది. ఇదిగో తిను అని చెప్పేసి శ్రావ్య అనగానే వద్దండి నేను తర్వాత తింటా అని చెప్పి అహల్య ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఇంకా కార్తీక్ వైపు చూసి అతిథి సైకిల్ చేస్తుంది. ఇంకా కార్తీక్ సిచ్యువేషన్ అర్థమవుతుంది. ఏ బామర్ది మీ ఆవిడ మాకు చెడబెడితే ఆవిడ కంకణం కట్టుకుందా ఏంటి కార్తీక్ అడుగుతూ ఉంటాడు. అమ్మ అన్నం పరబ్రహ్మ సమర్పం కదా, కూర్చొని తినమ్మా అని చెప్పి అర్జున్ ప్రసాద్ అంటూ ఉంటాడు. భర్తగా పర్మిషన్ ఇవ్వాలేమో అని అతిథి ఇంకా నవ్వుతూ అంటూ ఉంటుంది. ఇంకొకసారిగా అతిథి గౌతమ్ చూస్తుంది. గౌతమ్ కూడా ఇంకా అలా చూస్తూ తిను అని చెప్పి అంటూ ఉంటాడు. సరే అని చెప్పి అలా తల ఊపుతుంటుంది. ఇంకా శ్రావ్య ప్లేట్ ఇస్తుంది, అలా తీసుకుంటూ ఉంటుంది.
అహల్య ప్లేట్ తీసుకొచ్చి అవంతిక శ్రావ్య మధ్యలో పెడుతుంది. అక్కడున్న.
కూరగాయలు తీసుకెళ్ళి ఇంకా పక్కన పెడుతూ ఉంటుంది. ఇదేంటి అని చెప్పి అందరు డౌట్ గమనిస్తూ ఉంటారు. అహల్య ఆ తర్వాత ఇంకా భోజనం ప్లేట్ కూడా తీసుకెళ్ళి అక్కడ కాము కింద కూర్చొని ఇంకా గచ్చు అంతా నీళ్ళతో తుడుస్తూ ఉంటుంది. కానీ ఎవరికీ అర్థం కాదు అసలు అహల్య భోంచేయమంటే అసలు అక్కడ ఏం చేస్తుంది అని చెప్పి గమనిస్తూ ఉంటారు.